పెబ్బేరు మండలం కంచిరావుపల్లిలోని ఇది పౌల్ట్రీ ఫాము. దీంట్లో దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల కోళ్ళు కూడా నలభై ఐదు రోజులకు ఒకసారి బయటకు వెళ్తూ ఉంటాయి, పది షెడ్లు. మరి గ్రామానికి దగ్గర అంటే హాఫ్ కిలోమీటర్ కూడా దూరం లేదు ఇది. ఎంత దుర్వాసన అంటే రాత్రిపూట దుర్వాసన వస్తుందని చెప్పి గ్రామస్తులు కొన్ని నెలలుగా ఈరోజు నాకు ఫిర్యాదు చేయడం జరిగింది. మా దృష్టికి వస్తే మేము కూడా ఈరోజు పరిశీలించడానికి వచ్చినాం. వీళ్ళని చూస్తేనేమో లోపలికి పంపట్లేదు. మేము పంపం సార్, ఎందుకంటే అడ్డాకుల చికెన్ కానీ ఇక్కడ కానీ వీళ్ళు ఎక్కడ కూడా లోపలికి పంపరు. ఎందుకంటే లోపల ఈ చికెన్ పేరు మీద అన్ని చనిపోయిన కోళ్ళు దానిలో పంపిస్తారు, అవి బయట పడతాయి. అదేవిధంగా కొంచెం స్మగ్లింగ్ చేస్తున్నట్టు కూడా ఆరోపణలు గతం నుంచి వినిపిస్తూ ఉన్నాయి ఈ చికెన్ మాటుగా. అవన్నీ బయటకు వస్తాయి, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి బయటకు వస్తాయని చెప్పి లోపలికి ఎవరు రానియకుండా వీళ్ళు ఒక పథకం ప్రకారం చేస్తూ ఉన్నారు. వీళ్ళకు కొంతమంది నాయకులు, అధికారులు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనం ఇంతకుముందు చూసినాం, వీళ్ళు చెప్పారు సోదరులు, ఇక్కడ నుంచి వాసన నుంచి తట్టుకోలేక వాళ్ళ ఊపిరాడక ఈరోజు నిజంగా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనేక వందల సందర్భాల్లో కూడా వనపర్తికి వెళ్ళి వీళ్ళు ఆక్సిజన్ కూడా పెట్టించుకోవాల్సిన పరిస్థితి కూడా నెలకొన్నదని చెప్పి తమ్ముడు బాధపడ్డాడు. ఇంతకుముందు కూడా ఇంకో చెప్పినట్లు ఇక్కడ పక్క పక్క భూమి అంటే తమ్ముడు వాళ్ళకు పంటలు పండుతలేవు ఈ యొక్క దీని నుంచి. అంటే మీరు ఒకరి స్వలాభం కోసం కంపెనీ వేసుకుంటా మీరు మా భూములు తీసుకొని ఈరోజు చికెన్ తీసుకునేది మేము, ఈరోజు మీరు మాత్రం బాగుపడతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం ఒకసారి చెప్పాలి. గతంలో ఉన్నటువంటి నాయకుడు వీళ్ళకి సపోర్ట్ చేసిన మాట వాస్తవమే. మళ్ళీ ఇప్పుడున్న మేఘారెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు గెలిచి సంవత్సరం పైన కాలం అయింది, ఎన్నో హామీలు ఇచ్చారు, మీ దృష్టి కూడా అనేకసార్లు తీసుకురావడం జరిగింది గ్రామస్తులు. అయినా కూడా మీరు ఎందుకు స్నేహ వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు? మీకు మీ మీకు అంత ఇంట్రెస్ట్ ఎందుకు స్నేహ వాళ్ళ మీద అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా మీరు ఇక్కడ విజిట్ చేస్తే ఒకరోజు, ఇంతకుముందు వీళ్ళు అన్నట్లు ఏడు తర్వాత ఒకరోజు ఉండి చూస్తే గంట సేపు వీళ్ళ బాధలు తెలుస్తాయి. మీకు ఓటు వేసిన వాళ్ళే కదా, మీరు ఓట్లు వేసిన మీరేమో వనపర్తి హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడ ఊరోళ్ళు చనిపోవాలన్నా ఈరోజు వీరోళ్ళు గాలి పీల్చుకుంటా శ్వాసలు ఆడక ఇబ్బందులు అయ్యి ఈరోజు క్యాన్సర్ వచ్చి చనిపోతూ ఉంటే మనకు బాగుంటుందా? కాబట్టి ఇకనైనా కలెక్టర్ గారిని కానీ వాళ్ళని విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వెంబడే ఈ అసన్ లైన్ కూడా ఉందని చెప్పి సమాచారం ఉంది. అసన్ లైన్తో పాటు పది పదమూడు పద్నాలుగు ఎకరాలు గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ ల్యాండ్ ఉందని, మూడు ఎకరాలు హౌస్లమాన్యం ఉందని చెప్పి ఇవన్నీ కూడా కబ్జా చేసి గతంలో ఉన్నటువంటి వాళ్ళతో అండదండలతో చేశారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని అధికారులు ఆదేశించి ఇదంతా కూడా సర్వే చేయించి నిజంగా వాళ్ళకి భూమి ఎంత కొన్నారు, అదేవిధంగా దుర్వాసన వచ్చే ఈ యొక్క స్నేహ పౌల్ట్రీ ఫామ్ను వెంటనే మూసివేయాలని చెప్పి ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి ఇది ఒక మూసే వరకు కూడా మా పోరాటం ఆగదు. వాళ్ళకి ఎంత పెద్ద స్థాయి వ్యక్తిలో సపోర్ట్ ఉన్నా సరే ప్రజల తరపున రాచాల యుగంధర్ గౌడ్ పోరాటానికి ముందుంటాడు.